మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
భగవంతుడు మనకి అద్భుతమైన ఈ శరీరాన్ని ఇచ్చిన తర్వాత, దీనిలో ఇంద్రియాలు ఇచ్చిన తర్వాత భగవంతుడు ఒక్క విషయం మర్చిపోయాడు. ఏమిటంటే ప్రతి ఇంద్రియానికి కూడా కొంత ఛార్జెస్ పెట్టి ఉండాలి. అంటే ఎలా ఉంటుందంటే మనం మామూలుగా మనం కొంత చేసిన పనికి కొంత సంపాదన ఏదైతే ఉంటుందో, అలాగే భగవంతుడు ఏం చేయాలంటే ఇప్పుడు భగవంతుడు ఇచ్చిన నోటిని మనం వాడుకున్న దానికి మనం ఎంత వాడుకుంటే అంత మీటర్ బిల్లులాగా, వాటర్ బిల్లులాగా ఛార్జ్ చేయాలి. అప్పుడు అది ఆటోమేటిక్గా మన బ్యాంక్ అకౌంట్లో నుంచి ఆ డబ్బులు కూడా డెబిట్ అయిపోతే అప్పుడు మనము చాలా తక్కువ మాట్లాడి వీలైనంత మౌనంగా ఉంటాం. లేదంటే మనకు భగవంతుడు ఉచితంగా ఇచ్చేసాడు కదా అని మనం ఎంతో గొప్పలకు పోయేసి అసలు నేను చాలా గొప్పవాడిని అంటే నోరు మన ఆధీనంలో ఉంది కాబట్టి మనం ఏ స్క్రిప్ట్ చెప్తే ఆ స్క్రిప్ట్ నడిపేస్తుంది అది నోరు. అందులో మనం ఏం చేస్తామంటే నేను చాలా గొప్పవాడినండి, నేను చెప్పింది అందరూ వినాలి, నా వైభవాన్ని అందరూ కొనియాడాలి అని మనం నిత్య జీవితంలో చాలా ముందుకెళ్ళిపోతూ ఉంటాం. దీనివల్ల చివరికి ఆందోళన మనకే వస్తుంది. అంటే ప్రశాంతత లోపించి మన భగవంతునికి ఇంకా కొంత దూరం అవుతాం. ఈ విషయంగా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందిని చూస్తుంటాం, ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కనపడినా నా దగ్గర చాలా డబ్బు ఉందండి, చాలా డబ్బు ఉంది, యాక్చువల్గా ఒక 5-6 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, చాలా ఏం చేస్తాను, పక్క ఇల్లు ఉంది, అక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ప్లాట్ ఉంది, అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది అని ఎన్నో గొప్పలు చెప్పుకుంటుంటారు. పక్కన వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏమిటి అని కూడా ఆలోచించరు. అంటే నేను ఎంత ధనవంతునైనా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితిని కూడా అర్థం చేసుకొని అప్పుడు నేను మాట్లాడాలి, ఏది మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడగలగాలి. అలా కాకుండా ఎప్పుడైతే గొప్పలు చెప్తారో, ఏ రోజైనా ఎవరైనా ఈ గొప్పలు విన్న వాళ్ళు ఎవరైనా నాకు సహాయం కావాలి అని ఈ వ్యక్తి దగ్గరికి వస్తే అప్పుడు తెలుస్తుంది ఆ వ్యక్తికి తను ఎంత నిరుపేదనో అని అప్పుడు అర్థమవుతుంది. అంటే అతనికన్నా పేదవాడు ఉంటాడు, ఎందుకంటే ఇవ్వడానికి డబ్బు ఇవ్వడానికి మనసు ఒప్పదు కాబట్టి అప్పుడు చాలా పేదవాడిగా తయారైపోతాడు. ఎందుకంటే ఎవరైతే అడిగాడో వాడికి సహాయం చేయలేడు, వాడి లెక్కలో ఇతను పేదవాడు. అందువల్ల ఎన్ని గొప్పలు చెప్పినా చివరికి వచ్చేసరికి నువ్వు దాన్ని ఎంత ఇంప్లిమెంటేషన్ చేయగలవు అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నప్పుడు మన హాలిడేస్లో అంతా కూడా బాబాయిల దగ్గర, పిన్నమ్మల దగ్గర, అలాగే పెద్దనాన్న అమ్మల దగ్గర, బంధుమిత్రుల దగ్గర మన సమయాన్ని స్పెండ్ చేస్తుంటాం. అలాగే స్కూల్లో ఉన్నప్పుడు మంచి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో ఆడుకుంటుంటాం, సరదాగా ఉంటాం.
అందరికీ ఏం చెప్తామంటే, నేను పెద్ద అయితే బాగా సంపాదించి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను, అందరినీ ఉద్ధరిస్తాను అని మనం ఎన్నో ప్రగల్భాలు చెప్తాం. కానీ చివరికి ఏమవుతుందంటే, మనం పెద్ద అయ్యి మనకి ఎర్నింగ్ వచ్చి కొంత డబ్బులు మన చేత ఉన్నా కూడా వీళ్ళతో మనం సమయం స్పెండ్ చేయడం అనేది గగనం అయిపోతుంది. చాలా తక్కువ సమయాన్ని స్పెండ్ చేస్తాం. ఒకవేళ ఆ సమయాన్ని స్పెండ్ చేసినా కూడా స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటుంది, ఎంతసేపు మన మనసంతా ఆ స్మార్ట్ ఫోన్లో ఉంటుంది. అప్పుడు ఈ పెద్దవాళ్ళు మనల్ని చూసినప్పుడు అనుకుంటారు, అరే వీడు ఎంత, అంటే మనం ఒక భవంతిలో ఉంటాం, ఆ పెద్దవాళ్ళు మనం చూస్తారు కానీ అనుకుంటారు, అరే వీడు ఎంత పేదవాడు, వీడి దగ్గర పాపం కొంచెం సమయం కూడా లేదే అని వాళ్ళు బాధపడతారు. ఒక వ్యక్తి బాగా పెద్ద భవంతి కట్టేశాడు. కట్టేసి బాత్రూంలో కూడా వజ్రాలతో పొదిగించేశాడు, మొత్తం సుందరంగా అలంకరణ చేశాడు, ట్యాప్స్ కూడా గోల్డ్తో చేయించాడు. సో ఆ వ్యక్తి బాత్రూంలోకి వెళ్తూ బయట బాల్కనీ నుంచి చూస్తే ఎక్కడో దూరంగా ఒక గుడిసెలో ఒక పిల్లవాడు బయట బకెట్లో నుంచి నీళ్లు తీసుకొని స్నానం చేస్తుంటాడు. ఇతను వాడిని చూసి అరే అని ఆశ్చర్యపడిపోతాడు. అంటే ఏమిటంటే, అంటే ఆశ్చర్యపడిపోతాను చెప్పను కానీ తన వైభవాన్ని తలుచుకొని ఆనందపడిపోతాడు. ఇప్పుడు అతను బాత్రూంలోకి వెళ్ళాడు, స్నానం చేద్దామని ట్యాప్ తీసుకున్నాడు, గోల్డ్ ట్యాప్ తీసుకొని ఎప్పుడైతే ఆ ట్యాప్ను ప్రెస్ చేశాడో కొంచెం వాటర్ వచ్చి ఆగిపోయింది. అరే వాటర్ ఆగిపోయింది ఎలా, ఇంకా స్నానం చేయాలంటే ఎలా అని చూస్తే వెంటనే కేక వేస్తే ట్యాంకులో నీళ్ళు లేదు, జనరేటర్ పని చేయట్లేదు, కరెంట్ లేదు, కాబట్టి అతను ఆగిపోవాల్సి వచ్చింది. అప్పుడు అదే వ్యక్తి బాల్కనీలో వచ్చి చూస్తే ఆ పిల్లవాడు అలా స్నానం చేస్తూ ఉంటే పైన ఆకాశం నుంచి, ఎందుకంటే ఓపెన్ దీలో ఉన్నాడు కాబట్టి పైన ఆకాశం నుంచి వాన పడి ఆ వానలో ఆ పిల్లవాడు చాలా ఉల్లాసంగా ఆనందంగా స్నానం చేస్తున్నాడు. అప్పుడు ఇతనికి అనిపించింది, అయ్యో నా ఇల్లు, నేను చేసుకున్న బాత్రూమ్ 200 అడుగుల బాత్రూము, దానిలో ఒక షవరు, ఇంత క్వాంటిటీ షవర్ ఉంటుంది, దానిలో నీళ్ళు లేకపోతే నా పరిస్థితి గగనమే. అలా కాకుండా ఆ పిల్లవాడు అనంతంలో నిలబడి ఆకాశం వంక చూసి భగవంతుడు ఇస్తున్న ఆ అనంతమైన నీటితో స్నానం చేస్తున్నాడే, సో ఎవడు ధనవంతుడు, అతనా నేనా అని అప్పుడు అతనికి ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది. ఈ మధ్య ఒక వ్యక్తి ఏదో పని మీద వచ్చి నన్ను కలిశాడు. అతనికి ఏదో సహాయం కావాలని నన్ను కలిశాడు. సరే, అతని సహాయం ఏదో నా దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోయి ఉంటే పర్వాలేదు, కానీ పాప అతను ఏం చేశాడంటే తనని సహాయం నన్ను అడుగుతూ కూడా సహాయము తన గురించి గొప్పలు మొదలుపెట్టాడు. ఏంటంటే నాకు వారు తెలుసు, వీళ్ళు తెలుసు, అసలు నేను ఎవరితో అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళిపోవచ్చు అని అతను మొదలుపెట్టి చివరికి మన prime minister, chief minister, prime minister, ప్రెసిడెంట్ని వదిలేసి చివరికి అమెరికా ప్రెసిడెంట్ కూడా నాకు పరిచయం, అసలు ఎవరితో అపాయింట్మెంట్ లేకుండా నేను వెళ్ళిపోవచ్చు అని చెప్పకనే చెప్పాడు. సరే, అలా అతను చెప్తూ ఉండగా నేను చాలా మౌనంగా ఉన్నాను. మౌనంగా ఉండగానే దాన్ని కూడా అలుసుగా తీసుకొని అతను అతని ఈగోని సాటిస్ఫై చేయడానికి నాకెవరైనా తెలుసా అని అడగడం మొదలుపెట్టాడు. ఏమంటే మీకు ఎవరైనా తెలుసా, అంటే మీరు ఇన్ని సంవత్సరాలు ఈ సాఫ్ట్వేర్లో ఉన్నారు కదా, మీకు ఎవరు పరిచయాలని మొదలుపెట్టాడు.
అప్పుడు నేను ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాను. అతను నా పక్క చూస్తున్నాడు ఏం సమాధానం వస్తుందని. అప్పుడు నేనేమన్నా అంటే, ఏమంటే మీరు చెప్పిన వీళ్ళందరూ ఎవరో నాకు తెలియదు, అంటే వీళ్ళతో నాకు పరిచయాలు లేవండి, ఉన్న విషయం చెప్తున్నాను. అసలు నాకు లోకల్ ఎమ్మెల్యేతో కూడా పరిచయం లేదు, కానీ ఒక వ్యక్తితో పరిచయం ఉందండి. ఆ వ్యక్తితో పరిచయం ఉంటే అందరితో పరిచయం ఉన్నట్టు లెక్క అని నా భావన. చిన్నప్పటి నుంచి నేను అదే భావనలో ఉన్నాను. అంటే అతను ఎవరండి ఆ వ్యక్తి ఎవరు అని అడిగాడు. అడిగితే భగవంతుడు అండి, నాకు నిత్యము పరిచయం ఉన్నది భగవంతుడే, నేను ఎప్పుడు నా ప్రియమైన మిత్రుడు ఎవరంటే భగవంతుడు అని చెప్పాను. చెప్పిన తర్వాత వెంటనే అతను మౌనంగా అయిపోయాడు. ఆ మౌనంగా ఒక అరగంట కూర్చున్నాడు, ఏమీ మాట్లాడలేదు, ఇద్దరి మధ్య మాట్లాడలేదు, మౌనంగానే వెళ్ళిపోయాడు. అలాగే ఈ మధ్య గొప్ప విషయం ఏంటంటే, ఒక ధనవంతుడు తన 6 సంవత్సరాల కొడుకుని కారులో కూర్చోపెట్టుకొని అలా వెళ్తున్నాడు. అంటే సిటీ మొత్తం చూపుతూ అలా వెళ్తూ కొడుకు చూపిస్తున్నాడు, నాన్న చూడు ఇక్కడి నుంచి కనపడేదంతా మనదే, ఈ స్థలమంతా మంది, ఈ ఎకరాలు అంటే ఒక 100 ఎకరాల మంది అని చూపించుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుండగా వెళ్తుండగా మధ్యలో ఒక శ్మశానం వచ్చింది, కొంత బిట్టు. ఆ తర్వాత మళ్ళీ ల్యాండ్ ఉంది. వెంటనే ఈ ధనవంతుడు ఏమన్నా అంటే, చూసావా ఇది మనది, ఈ మధ్యలోది మాత్రం మంది కాదు, ఆ తర్వాత అంతా మందే, మొత్తం ఇక్కడ ఒక 100 ఎకరాలు అక్కడ 100 ఎకరాలు, మధ్యలో ఉన్నది మాత్రం మంది కాదు అంటాడు. అప్పుడు పిల్లవాడు అడుగుతాడు, నాన్న ఆ మధ్యలోది కూడా మనం తీసేసుకోవచ్చు కదా అంటే, లేదు నాన్న మధ్యది మంది కాదు అంటే. ఇంతకీ ఏంటి నాన్న ఆ మధ్యది ఎవరిది ఆ మధ్యది అంటే, ఆ మధ్యది పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటే ఏమన్నా ఈశ్వరుడు అంటే, అవును ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు కూడా స్థలం ఉందని అంటే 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 అని ఇంకా ఆ తండ్రి పిల్లవాడికి చెప్పడం ట్రై చేశాడు. అది కాదు నాన్న, మనం ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత అప్పుడు ఆ స్థలంలోనే మనల్ని పూడ్చిపెడతారమ్మా అంటాడు. అన్న వెంటనే ఆ తర్వాత నాన్న అంటే ఇంకా ఆ తర్వాత ఏముందంటే, అంటే నాన్న పర్మనెంట్గా ఉండేది మనం ఆ స్థలంలోనే. అక్కడ ఎన్ని అడుగులు కావాలి నాన్న? 5 అడుగులు. అంటే మనకి జీవితాంతం ఉండిపోయేది అంటే మనం ఈ ఈ 100 సంవత్సరాల తర్వాత మనం జీవితాంతం అంటే శాశ్వతంగా ఉండిపోయేది ఆ స్థలమే కదా. మరి ఆ 5 అడుగులు చాలు కదా నాన్న, మనకి ఎందుకు ఈ 200 ఎకరాలు అంటాడు. ఇంకొక ధనవంతుడు ఏం చేస్తాడంటే, ఒక ఊళ్ళో 50 అంతస్తుల భవనం కట్టేసి, ఒక అద్భుతమైన భవంతు కట్టేసి, ఎందుకంటే అతని ఉద్దేశం ఏమిటంటే 50 అంతస్తులో పోయి తాను నిలబడితే అక్కడి నుంచి ఆ ఊరినే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళంతా సందర్శించాలి, అది ఒకటి. రెండోది, ఆ ఊరికి కానీ చుట్టుపక్కల ఊళ్ళకి కానీ ఎవరొచ్చినా వాళ్ళందరూ వచ్చి తన భవంతి చూడాలి, చూసి తన వైభవాన్ని అందరూ మెచ్చుకోవాలి అని పెద్ద భవంతి కడతాడు. కట్టిన తర్వాత ఆ పైన 50 భవంతులు ఏం చేస్తారంటే ఒక పుస్తకం పెడతాడు. పెట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కామెంట్స్ రాయడానికి అక్కడ ఒక పెద్ద బుక్ పెడతాడు. ఇలా ఆ ఊళ్ళో ఒక స్వామీజీ వచ్చాడు, ఒక సన్యాసి వచ్చాడని తెలిసి ఇతను వెళ్ళి ఆ సన్యాసిని పిలుచుకొని సన్యాసికి 50 భవంతులు చూపిస్తాడు. 50 భవంతులకు కూడా లిఫ్ట్ కూడా కట్టుకోవడం మొత్తం, ఎందుకంటే అన్నీ కూడా మెట్లతో, ఆ మెట్లంతా అందంగా బంగారు వెండితో వేసి పొదికి పైకి తీసుకొస్తాడు. సో పైకి వెళ్ళిన తర్వాత 50 అంతస్తుల భవనం ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత సన్యాసికి చూపించి, చూడండి స్వామి, ఇక్కడి నుంచి మనకు అందరూ కనపడతారు, మొత్తం అన్ని ఊళ్ళు కనపడుతుందని తన గొప్పలు మొదలు పెడతాడు. పెట్టిన వెంటనే సన్యాసి మంచిది నాయన అంటాడు. అనిన తర్వాత అప్పుడు ఇతను అడుగుతాడు, ఇప్పుడు చెప్పండి మీకు ఏమనిపిస్తోంది, ఇదిగో ఈ పుస్తకం ఉంది, పుస్తకంలో మీకు ఏమనిపిస్తుందో అది రాయండి అంటాడు.
అంటే ఏముంది నేను రాయడమే ఉంది, నీకే చెప్పేస్తాను, చాలా బాగా కట్టావు భవంతి, 50 భవంతి, 50 ఫ్లోర్స్ కట్టావు, చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆనందం వేసింది, ఇక్కడి నుంచి కనపడుతోంది, కానీ ఒకటే ఒకటి నాకు బాధగా ఉంది అంటాడు. ఏమిటి నాయనా, ఏమిటి నీ స్వామీజీ ఏమిటి మీ బాధ అంటే, ఏమీ లేదు, రేపు నువ్వు చనిపోయిన తర్వాత 50 అంతస్తుల నుంచి నిన్ను కిందకు తీసుకొని వచ్చే వాళ్ళు తిట్టే నానా బూతులు తలుచుకుంటుంటే మాత్రం నాకు చాలా బాధ ఉంది. ఎందుకంటే నిన్ను మొయ్యలేక నిన్ను దింపలేక వాళ్ళు అవస్థ పడతారు చూస్తారా, అది నాకు చాలా బాధేసింది అంటాడు. అనగానే అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఫ్యూచర్ని ఆలోచించి, ఓహో ఇక్కడ ఉండేది నేను టెంపరీ, ఈ తర్వాత నేను 50 భవంతుల నుంచి కిందకు వస్తున్నప్పుడు అందరి చేత తిట్టించుకొని కిందకు రావాలనే విషయం అతను అర్థమయ్యి అప్పుడు అతనిలో ఒక రియలైజేషన్ మొదలైంది. అందువల్ల నాకన్నా గొప్పవాడు లేడు అని అనుకొని మనం ఎప్పుడు అనుకొని, ఒకవేళ పైకి చూస్తే అనంతమైన ఆకాశం నవ్వుతుంది, కిందకు చూస్తే ఎంతో ఓర్పుతో భరిస్తున్న భూమాతే నవ్వుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, మౌనంగా ఉందాం. ఆ మౌనమే మనకు ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తుంది. ఆ ప్రశాంతతే మనకి భగవంతుని వైపు సాధన చేయడానికి సమయాన్ని ఇస్తుంది. ఆ సాధనే మనకి శ్రద్ధ కలిగిస్తుంది, భగవంతుని మీద పరిపూర్ణమైన శ్రద్ధ కలిగిస్తుంది. ఆ శ్రద్ధే మనకి సిద్ధి లభిస్తుంది. ఆ సిద్ధి ఎప్పుడైతే లభిస్తుందో మనకు జన్మరాహిత్యం కలుగుతుంది. ఎప్పుడైతే జన్మరాహిత్యం కలిగిందో అనంతమైన ఆ భగవంతుని చెంతనే మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాం.
నేనెవరను నీవెవరవు నేను నిజము తెలియుమా, నేనెవరను నీవెవరవు నేను నిజము తెలియుమా, నేను నేను నేనన్నెదను నేను కన్నడి దేహమా, నేను నేను నేనన్నెదను నేను కన్నడి దేహమా, నేను దేహమేమి కాదు నేను నిజము బ్రహ్మమే, నేను దేహమేమి కాదు నేను నిజము బ్రహ్మమే, కానుపించు జగతిలోన కనగరాని ఆత్మనే, కానుపించు జగతిలోన కనగరాని ఆత్మనే, నేనెవరను నీవెవరవు నేను నిజము తెలియుమా, నేను నిజము తెలియుమా, నేను నిజము తెలియుమా.